డాక్టర్ దంటు మురళీకృష్ణ ఉగాది పురస్కారాల్లో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా కళారత్న అవార్డు అందుకున్న సందర్భంగా స్థానిక షెల్టన్ హోటల్లో పలువురు ఘనంగా సత్కరించారు. బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. చీఫ్ గెస్ట్ గా Rotary Club of Rajamahendravaram Icons president Teegala Raja, Jupudi Madhubabu, T D P మాజీ కార్పొరేటర్ ఇన్నమూరి రాంబాబు, ప్రముఖ వ్యాపారవేత్త కుర్మదాసు ప్రభాకర్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య వాణిజ్య విభాగం నల్లమిల్లి సుబ్బారావు, వైస్ చైర్మన్ జూపూడి శ్రీనివాస్, ఎర్ర రంగనాయకులు, అలాగే దాసరి బ్రహ్మ గిరీష్, ఘంటసాల వెంకటేశ్వరరావు తదితరులు హాజరయ్యారు. డాక్టర్ దంటు మురళీకృష్ణ భగవద్గీత శ్లోకాలను పలు భాషల్లో ఆల్బమ్ చేశారని, ఈ సేవలను గుర్తించి కళారత్న పురస్కారం అందించడం అభినందనీయమని ప్రశంసించారు. దుస్సాలువతో సత్కరించి మెమంటో అందజేశారు.
అండ్ ఒకసారి ఇలా చూడండి. ఆయన సేవ్ చేస్తుంది ఇది. కుమార్ ఒకసారి నమస్తే. నమస్తే.
నమస్తే సార్. అన్న ఇక్కడ కొద్దిగా లేదండి.
చెయ్యట్లేదు, చెయ్యి ఎందుకు వెళ్ళిపోతుంది మీకు ఎదరికే?
సార్ పెట్టుబడి పోలవరం అండి. నా చిన్నప్పుడే వచ్చిన పోలవరం నుంచి వచ్చారు వీళ్ళండి. పోలవరంలోనే నాన్నగారు ఇరవై సంవత్సరాలు చేశారు పోలవరం. సుబ్రహ్మణ్యం గారు మూడు సంవత్సరాలు చేశారు పోలవరం. పోలవరం అంటే ఆయన.
మా దగ్గర చుట్టాలు ఉన్నారంతా రామచంద్రపురం, కరప, రాజమండ్రి ఇవంతా ఒక మా మదర్ ఫాదర్ చెప్తూ ఉండేవారు.
ఫోటోలు.
ఇలాగ ఇలాగ ఫోటో.
మా బాల్యమిత్రుడు. మన ఇంట్లో కూనవరం కదా, చిన్నప్పటి నుంచి అక్కడ కలిసి వెళ్తున్నాం.
దంటు మురళీకృష్ణ గారికి మన రాష్ట్రంలో ఈ ఉగాది పురస్కార అవార్డుల్లో వారికి రాష్ట్ర ప్రభుత్వం కళారత్న అవార్డుని ఇవ్వడం కళలకి కాణాచి రాజమండ్రి, అలానే కళలకి రాజధాని రాజమండ్రి. ఈ ప్రాంతం వాసి అయినటువంటి మురళీకృష్ణ గారు దేశంలో గర్వించదగ్గ అద్భుతమైనటువంటి అంశాలని ఆయన ఆవిష్కరించారు. భగవద్గీతని దాని మీద అనేక పరిశోధనలు చేయడం, ఈ నలభై పరిశోధనలు చేసి పేటెంట్ను కూడా వారు తీసుకోవడం, మరి చాలా సందర్భాల్లో పద్మశ్రీ కూడా చాలా దగ్గర దగ్గరగా వెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది. గవర్నమెంట్లో ఉన్నటువంటి కొన్ని ఆలోచనల మూలంగా అది చాలా లిప్తపాటుతో జరగటం లేదు. బట్ ఎప్పటికైనా ఆ స్థాయి దగ్గ వ్యక్తి వారు రాష్ట్ర ప్రభుత్వం ఈ కళారత్న అవార్డు ఇవ్వడం, పెద్దలు ఇక్కడికి అనేక మంది పుర ప్రముఖులు రావడం, వారిని అభినందించడం చాలా గర్వించదగ్గ అంశం. వారు అన్నయ్య గారు, అలాగే వారి తమ్ముడు గారు కూడా చాలా సందర్భాల్లో నేను మాట్లాడుతున్నాను వారితో. మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా వారిని వ్యక్తిగతంగా వాళ్ళ అన్నయ్య గారిని కలవడం జరిగింది. వీరి యొక్క ప్రొఫైల్ని నేను చాలా సందర్భాల్లో డీప్గా స్టడీ చేశాను. వారికి ఉన్న థ్రస్ట్ కళారత్న ఇచ్చిందనేది మనం అందరం కూడా గర్వించదగ్గ అంశం అయినప్పుడు కూడా చాలా జ్ఞాని వారు. మన యొక్క ధర్మం ఏదైతే ఉందో, భారతీయత ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా ఒక భగవద్గీతే కాదు, మన యొక్క భారతీయత, దానికి ఉన్నటువంటి సైంటిఫిక్ బేస్, దాన్ని బాగా వారు పుణికిపుచ్చుకుని వీటిల్లో ముందుకు పెడుతున్నారు. ఈవేళ వారు మన నగరానికి వచ్చి నేను అవార్డు స్వీకరించడం, ఈరోజు మన నగరానికి రావడం, మన పెద్దలు అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు వారిని అభినందించే విధంగా ఇక్కడ రావడాన్ని నేను చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాను.
గిరీష్ దంటు మురళీకృష్ణ గారితో నాకు నలభై సంవత్సరాలు సాన్నిహిత్యం ఉంది. వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా సేవా దృక్పథంతో ఉన్న మనుషులు. వాళ్ళ బ్రదరు ఢిల్లీలో దుర్గాబాయ్ దేశ్ముఖ్ నాలుగు స్కూల్స్ స్థాపించారు. ప్రీ కేజీ నుంచి డిగ్రీ దాకా తెలుగువాడికి ఫ్రీ కోచింగ్ ఇస్తారు అక్కడ. అది కోట్లాది రూపాయలు ఆస్తి అయిపోయింది ఇవాళ. వాళ్ళ బ్రదరు స్టేట్ బ్యాంక్లో రిటైర్ అయ్యి సేవా దృక్పథంతో ఒక స్కూల్కి ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆ స్కూల్లో పన్నెండు వందల మంది విద్యార్థులు ఉన్నారు. ట్రస్టీ అండి. ఈ దంటు మురళీకృష్ణ గారు భగవద్గీత గురించి మన తీగల రాజా గారు కొన్ని వివరాలు చెప్పారు. మరి ఢిల్లీలో హెచ్ఆర్డి మినిస్టర్ గారు, వెంకయ్య నాయుడు గారు, మధ్యప్రదేశ్ చీఫ్ మినిస్టరు, గవర్నర్లు, వీళ్ళందరికీ కూడా వీళ్ళందరూ కూడా మన వెంక మురళీకృష్ణ గారు సన్మానం చేయడం జరిగింది. మిగతా విషయాలు మురళి.
యాక్చువల్గా ఈ కళారత్న అవార్డు కన్నా మీ అందరూ చూపించిన అభిమానంతో నాకు ఆ కళారత్న అవార్డు చాలా చిన్నది అనిపిస్తుంది. మీరు ఎంతమంది వచ్చి నాకు ఈ విధంగా అభిమానంతో ఇన్ని చాలా నైస్ వర్డ్స్, మంచి మాటలు చెప్పడంతో నాకు నిజంగా ఇది చాలా మోటివేషనల్గా అనిపిస్తుంది. మీ అందరి మాటలు విని నాకు చాలా చాలా thanks చెప్పాలి ఒక విధంగా. ఎందుకంటే నేను ఎక్కడో భోపాల్లో ఉంటున్నాను, చాలా రోజుల తర్వాత ఇక్కడికి వచ్చాను. మీరందరూ కూడా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ యాక్చువల్గా. ఉండండి, వెళ్ళిపోతున్నారు. ఏం చెప్పాలో తెలియదు. బట్ భగవద్గీత యాక్చువల్గా నేను చేయడానికి ముఖ్య కారణం మా మదరు ఫాదరు. నేను బేసికల్గా సైంటిస్ట్ని. అందులో యాక్చువల్గా అకాడమిక్స్ ప్రొఫెషనల్గా నేను చాలా ఉన్నత స్థితిలోకి వచ్చాను. అకాడమిక్స్ కూడా చాలా త్రూ అవుట్ ఫస్ట్ క్లాస్, తర్వాత ప్రొఫెషనల్గా కూడా చాలా హై పొజిషన్లో ఉన్నాను. కానీ ఒకసారి అనిపించింది అందరూ చేసే పని దాని నథింగ్ గ్రేట్ ఇన్ that. తర్వాత నాకు అనిపించింది మా మదర్ చాలా భగవద్గీత అంటే ఆవిడకి చాలా ఇష్టం, ఆవిడకి భగవద్గీత మొత్తం అంతా వచ్చు. అంతేకాకుండా సంగీతం కూడా ఆవిడకి చాలా ఎక్స్పర్ట్ అనమాట, వీణలో ఆవిడకి చాలా ఎక్స్పర్టైజ్ ఉంది. దాంతో అసలు భగవద్గీత ఏంటో తెలుసుకుందామని ఒకసారి నేను ట్రై చేశాను. ఘంటసాల గారిది కూడా విన్నాను భగవద్గీత ఆడియో. దాంట్లో నాకు తెలిసింది ఏంటంటే, అందరూ స్పిరిచువల్గా ఆలోచిస్తారు భగవద్గీత అంటే, కానీ దాంట్లో చాలా ఇంపార్టెంట్ సూత్రాలు ఉన్నాయి మన లైఫ్లో ఉపయోగించుకునేవి, మనం we can apply in to our life. So దాంతో నాకు యాక్చువల్గా చాలా శ్లోకాలు చాలా ఇంప్రెసివ్. తర్వాత నేను భగవద్గీత మొదలు చదవడం మొదలెట్టాను. తర్వాత యాక్చువల్గా బుక్ పబ్లిష్ చేద్దాం రాద్దాం అనుకున్నాను. తర్వాత ఏమనిపించిందంటే బుక్ రాయడం చాలా కష్టమైన పని అనిపించింది. తర్వాత నేను కూడా అలాగే ఘంటసాల గారు అలాగే సమ్ మేనేజ్మెంట్ సూత్రాలతో ఆధారంగా భగవద్గీత శ్లోకాలు తీసుకుని క్లాసికల్ కర్ణాటక రాగాస్లో నేను యాక్చువల్గా మొదలుపెట్టాను. నాకు సంగీతం రాదు యాక్చువల్గా, నేను ప్రొఫెషనల్ సైంటిస్ట్ని. తర్వాత మా మదర్ ద్వారా నేను సంగీతం చాలా అది నేనే కంపోజ్ చేసి ఆవిడ గైడెన్స్ తోటి శ్లోకాలన్నీ కూడా నేను క్లాసికల్ కర్ణాటక రాగాస్లో తయారు చేసి ఎక్స్పర్ట్స్ తోటి వెలిడేట్ చేసి నేను రాగాలు కరెక్ట్గా ఉన్నాయి స్వరాలు అవన్నీ నేను. దాని తర్వాత యష్ చోప్రా ఫిల్మ్ స్టూడియోలో రికార్డింగ్ అది మాస్టరింగ్ తయారు చేసి నెంబర్ వన్ సౌండ్ ఇంజనీర్ ఆయనతో అక్కడ మొత్తం అంతా ఆడిటింగ్ ఆడియో రికార్డింగ్ చేయించి తెలుగు హిందీలో రిలీజ్ చేశాను. దాని తర్వాత ఏమైందంటే చాలామంది ఇంగ్లీష్లో కూడా కావాలన్నారు. తర్వాత ఇంగ్లీష్లో కూడా ఆడియో ఆల్బమ్ తయారు చేసి సంభవామి యుగే యుగే అనే పేరు మీద ఆడియో ఆల్బమ్స్ తయారు చేశాను. వాటి మీద చాలామంది మన almost Andhra University, Delhi University, Indian Institute of Management, Indore, Sanchi University, Bhopal University, even Banaras Hindu University, many universities వాళ్ళ వైస్ ఛాన్సలర్స్, ప్రొఫెసర్స్ అందరూ కూడా చాలా అప్రిషియేట్ చేశారు. మన ఆడియో ఆల్బమ్స్ అవన్నీ కూడా ఏంటంటే వాళ్ళ యూనివర్సిటీలో చాలా నేను ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేశారు. వాళ్ళ నోటీస్ బోర్డులో కూడా పెట్టారు యూనివర్సిటీస్లో మన ఈ భగవద్గీత వర్క్ మీద, ఎందుకంటే అది మేనేజ్మెంట్ మీద ఆధారపడింది. ఇలా మేనేజ్మెంట్ మీద చేసింది బహుశా ఇండియాలో ఎవరు లేరు, అంటే ఎంత డీటెయిల్డ్గా చేసింది బహుశా నేనే ఫస్ట్ పర్సన్. అది కూడా మన రాజమండ్రి నుంచి, అది కూడా నాకు నిజంగా నేను కూడా I feel proud, తెలుగువాడిని కాబట్టి. దాని తర్వాత ఏంటంటే మన అక్కడ మధ్యప్రదేశ్ గవర్నర్ ఆనందీబెన్ పటేల్ అప్పట్లో, తర్వాత Shivraj Singh Chauhan chief minister of Madhya Pradesh, చాలామంది governors, central ministers, state ministers అందరూ చాలా అప్రిషియేట్ చేశారు మన వర్క్ని. చాలా even I got from award from the H R D minister New Delhi, Vishisht Sanskrit Sevavritti award. అది చాలా ప్రెస్టీజియస్ అవార్డు. ఇండియాలో ముగ్గురికే ఇస్తారు ఆ అవార్డు. ఆ ముగ్గురులో నేను ఒక్కడిని.
అది మినిస్ట్రీ ఆఫ్ హెచ్ఆర్డి ఇచ్చింది. దాని తర్వాత చాలా awards, Asia book of records మనకి గ్రాండ్ మాస్టర్ అని టైటిల్ ఇచ్చింది. India book of records, international book of రికార్డ్స్లో మన పేరు దర్జ్ అయింది. చాలా అవార్డ్స్ వచ్చాయి, local, national, international awards. Even యూఎస్లో కూడా ప్రోగ్రామ్ జేకే సమ్మిట్లో మన ప్రోగ్రామ్ అయింది. Management everywhere I delivered on management only. So the ఈ విధంగా చేసుకుంటూ వచ్చాక చాలామంది అన్నారు ఇది బుక్స్ రూపంలో కూడా ఉంటే బాగుంటుంది అని. నేను అప్పుడు ఏంటంటే బుక్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఫస్ట్ ఇంగ్లీష్ బుక్ తయారు చేశాను. టైటిల్ ఏంటంటే మాస్టర్ ఆఫ్ లైఫ్ మేనేజ్మెంట్. అంటే master of science, master of arts, master of business administration, there are so many master degrees on different disciplines. But life management ఎప్పుడు కూడా మాస్టర్స్ డిగ్రీ లేదు అక్కడ ఏ యూనివర్సిటీలో కూడా. ఆ ఉద్దేశంతో నేను లైఫ్ మేనేజ్మెంట్ మీద ఆధారంగా ఒక మాస్టర్స్ డిగ్రీలో ఒక కోర్స్ తయారు చేసి ఇంగ్లీష్లో పబ్లిష్ చేసి అరౌండ్ సెవెన్ హండ్రెడ్ పేజెస్. అదే ఆధారంగా తర్వాత ఏంటంటే అందరూ హిందీలో కావాలన్నారు. నేను భోపాల్లో ఉండబట్టి చాలామంది హిందీలో ఇదైతే మాకు ఈజీగా ఉంటుంది అర్థం చేసుకోవడం. తర్వాత జీవన్ గీత అని చెప్పి హిందీలో కూడా తయారు చేశాను. అది కూడా మన member of parliament doctor Sumer Singh Solanki, member of parliament Rajya Sabha, ఆయన రిలీజ్ చేశారు. అంతకుముందు మన English version master of life management అక్కడ చీఫ్ మినిస్టర్ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఆయన రిలీజ్ చేశారు అక్కడ విధానసభలో, ఆయన ఛాంబర్లో, మధ్య భోపాల్లో. ఈ విధంగా అవడంతో ఏమైందంటే మన ఆంధ్రుని కాబట్టి నేను తెలుగులో కూడా చేయాలని చెప్పి తెలుగులో కూడా నేను ఆల్మోస్ట్ బుక్ రెడీ అది. తర్వాత నేను గుజరాత్లో కూడా almost twelve years thirteen years నేను అక్కడ ప్రొఫెషనల్ సర్వీస్ మూలంగా అక్కడ ఉండవలసి వచ్చింది. కానీ గుజరాతీలో కూడా చేద్దాం, చాలా నా ఫ్రెండ్ సర్కిల్ తర్వాత చాలా వెరీ బిగ్ నెట్వర్క్ నాకు ఉంది. దాంతో ఏంటంటే అక్కడ గుజరాతీలో కూడా తయారు చేసి తెలుగు గుజరాతీ భాషల్లో బుక్స్ రెడీ, ఆల్మోస్ట్ ఫైనల్ టచ్అప్లో ఉంది. నెక్స్ట్ కపుల్ ఆఫ్ మంత్స్లో అవి కూడా రిలీజ్ అవుతాయి. సో ఈ విధంగా నేను చేసుకుంటూ వచ్చి, అంతేకాకుండా నేను నేషనల్ ఇంటర్నేషనల్ జర్నల్స్లో డిఫరెంట్ ఆర్టికల్స్ పబ్లిష్ చేశాను. అంటే ఈ రోజుల్లో బుక్స్ చదవడం అది యూత్కి అంత ఇంట్రెస్ట్ లేదు. అంటే seven hundred six hundred pages వాళ్ళు చదవడం అనేప్పటికీ వాళ్ళకి చాలా లోడెడ్ వాళ్ళు ఫీల్ అవుతారు. అందరికీ ఆన్లైన్లో కావాలి, తర్వాత షార్ట్ ఫామ్లో కావాలి. అందుకే డిఫరెంట్ మేనేజ్మెంట్ ఆస్పెక్ట్స్ మీద, అంటే లీడర్షిప్ క్వాలిటీస్, లేకపోతే personality development or communication skill, character building, career building, ఇటువంటి సబ్జెక్ట్స్ తీసుకుని, లేకపోతే success and failure, all subjects management యూత్కి పనికొచ్చేటువంటి సబ్జెక్ట్స్ తీసుకుని ఆర్టికల్స్ తయారు చేసి నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్ జర్నల్స్లో నేను పబ్లిష్ చేశాను. అవి ఆ ప్రొసీజర్స్లో ఇంకా నేను చాలా పబ్లికేషన్స్ చేయడానికి నేను ప్రిపేర్ అవుతున్నాను. ఎందుకంటే యూత్కే చాలా ఈజీగా ఉంటుందని చెప్పి. ఈ ప్రక్రియలో ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ కూడా మనకి ఈ కళారత్న అవార్డు తోటి మన తెలుగు ఉగాది రోజున మనకి సత్కరించారు.
చంద్రబాబు నాయుడు గారు
చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఇది మనకి సత్కారం లభించింది.
చేతుల మీదుగా
కానీ దానికన్నా కూడా మీరు అందరూ చూపించిన అభిమానం నాకు చాలా చాలా ఎక్కువగా అనిపించింది. ఆ కళారత్న చాలా చిన్నది అనిపిస్తుంది ఈరోజు చూడబోతుంది. నిజానికి మీరందరూ ఇంత మంచి మాటలు చెప్పి నాకు ఇంకా ఎక్కువ మోటివేషన్ నిజంగా ఇచ్చారు. ఇంకా ఆ మోటివేషన్తో నేను ఇంకా ఈ భగవద్గీతని ఇంకా తదితర తదితర విషయాలు అవి ఏమైనా ఇంకా ముందు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది నాకు. So I'm very very thankful to all of you. Thank you very much.
గుజరాతీలో కూడా అనువాదం చేసి అందరికీ అందుబాటు అయ్యేలాగా సరళమైన భాషలో ఈ రోజున చక్కటి వచనంలోని అలాగే గీతంలోని కూడా ఆయన ఏర్పాటు చేసిన పద్ధతికి ఈరోజు రాష్ట్ర గవర్నమెంట్ గుర్తించి ఆయన్ని కళారత్న ఇవ్వటం జరిగింది. మరి గతంలో కూడా మన ఉప ప్రధాని, మనందరికీ ఎంతో ఉపరాష్ట్రపతి, మనందరికీ ఎంతో ఇష్టుడైన శ్రీ వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా అద్భుతంగా అవార్డును అందించుకోవడం జరిగింది. అలాగే అలాగే భోపాల్లో ఆయన జాబ్ చేస్తూ మరి ఇటువంటి ల్యాబ్లో తనదైన వృత్తిని అందిస్తూ ఈ మధ్యకాలంలోనే రిటైర్ అయ్యి ఈ సమాజానికి మరెంతో సేవలు అందించాలి, ఇటువంటి కార్యక్రమానికి ముందుకు వచ్చిన మన గోదావరి ముద్దు బిడ్డ డాక్టర్ గారి గురించి మన గిరీష్ గారిని మరికొన్ని వివరాలు చెప్పవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
ఇన్ఛార్జ్ మినిస్టర్.